Career counselor and Amity University associate Ramesh Devabathan garu with us. So వారిని అడిగి amity యూనివర్సిటీలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ గురించి we'll discuss in detail. Sir, welcome sir.
Hello sir. Thank you sir.
It's been a great time sir, because ఎందుకంటే క్యాంపస్ బయట నుంచి చూస్తే ఎంత చక్కగా ఉందో, లోపల కూడా అంతే గ్రీనిష్ గా ఉంది, అంతే ఆహ్లాదకరంగా ఉంది.
Okay. Okay.
And it was very energetic sir. For every student it will be a great moment once he join to the institute.
Okay. Yes sir.
And details గురించి డిస్కస్ చేసినట్లయితే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో థర్టీ సెకండ్ ప్లేస్ వచ్చిందనమాట యూనివర్సిటీకి, నోయిడాలో ఉండేటువంటి amity యూనివర్సిటీకి.
అవును అవును అవును
అండ్ Hyderabad లో యంగ్ యూనివర్సిటీగా ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు కాబట్టి ఈ యూనివర్సిటీ ఫెసిలిటీస్ గురించి ఇక్కడ ముఖ్యంగా ఏపీ అండ్ తెలంగాణ స్టేట్స్ లో ఉండేటువంటి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు ఇప్పుడు బీటెక్ జాయిన్ అయ్యేటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి sir regarding the Amity University facilities and all?
అవును. Okay, Amity University Telangana state private university అండి. ఇది Hyderabad లో శంషాబాద్ జిఎంఆర్ ఏరో సిటీలో ఉందన్నమాట. అంటే ఎయిర్పోర్ట్ పక్కనే ఆనుకొని ఉంటుంది. ఇది ప్రైమ్ ఏరియా ప్రైమ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. అండ్ పర్టికులర్ గా amity యూనివర్సిటీ అనేది ఒక బ్రాండ్. లైక్ మనం సాఫ్ట్వేర్ కంపెనీస్ లో టీసీఎస్, ఇన్ఫోసిస్ అనే పె- చెప్తే ఒక బ్రాండ్ ఎలాగో, ఎడ్యుకేషన్ సెక్టార్ లో ఇండియాలో amity అంటే ఒక బ్రాండ్ అన్నమాట. ఇది ఒక top class university, world class university అని చెప్పుకోవచ్చు. ఇండియాలో highest U K and U S A countries యూనివర్సిటీతో associates అంటే ఎంఓయూస్ ఉన్న యూనివర్సిటీ amity యూనివర్సిటీ అన్నమాట. And top class university. Placements విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆల్మోస్ట్ మనము పదమూడు వేల మందికి Placements ఇచ్చాం. Plus any time six thousand plus faculty ఉంటారు. And all over India campus మనకి ట్వెల్వ్ ప్లస్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ ట్వెల్వ్ ప్లస్ యూనివర్సిటీస్ లో సిక్స్ థౌసండ్ ప్లస్ ఫ్యాకల్టీ ఉంటారు. టూ ల్యాక్స్ ప్లస్ స్టూడెంట్స్ చదువుతూ ఉంటారు. ఇప్పటి వరకు amity యూనివర్సిటీ అల్యూమిని మీరు ఇమాజిన్ చేయండి ఒక నెంబర్ ఏదైనా.
So it will mean lakhs.
Seven lakhs students alumni ఉన్న ఒక ఆర్గనైజేషన్ అనమాట amity యూనివర్సిటీ అనేది. సో క్వాలిటీ, amity అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్. ఇవాళ కొంచెం క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి అంటే one of the best option Amity అని చెప్పుకోవచ్చు అండి. అండ్ that particular గా Hyderabad లో ఇప్పుడున్న సిచ్యువేషన్ లో reasonable fees and hundred percent scholarship ఇస్తున్న యూనివర్సిటీ మెరిట్ బేస్ మీద, up to hundred percent based on merit base.